వేరే ఏ పొలిటికల్ పార్టీ నాయకులనైనా సరే గొప్ప నేత, మంచి లీడర్, మహానేత, ప్రజానాయకుడు అని సంబోధిస్తుంటారు. కానీ ఒక్క ఎర్ర జెండా పార్టీ నాయకులను మాత్రం కమ్యూనిస్ట్ యోధులు అని అంటారు. ఎందుకంటే వారి సిద్ధాంతం, వారి జీవితం, వారి ఉనికి అంతా పోరాటమే. ప్రజా సమస్యలపై నిత్యం పోరాటం చేసే యోధులు కమ్యూనిస్టులు. కానీ ఇప్పుడు అదంతా లేదు. కమ్యూనిజం మసకబారింది. కమ్యూనిస్టులు మారిపోయారనే విమర్శలు కూడా ఉన్నాయి. కొంతమంది వ్యక్తులు మారి ఉంటారేమో కానీ సిద్ధాంతం మారలేదు. అలాంటి బలమైన సిద్ధాంతాన్ని విద్యార్థి దశ నుంచి చివరి శ్వాస వరకు అంటిపెట్టుకొని కమ్యూనిజమే తన ఊపిరిగా ప్రజల పక్షం వహించి బడుగు బలహీన పీడిత వర్గాల గొంతుకై నిలిచి most powerful women of India Indira గాంధీని సైతం ఎదిరించి ఆమెతో రాజీనామా చేయించిన the real communist sitaram yechury గురువారం తుదిశ్వాస విడిచిన విషయం తెలిసింది. అణిచివేతను ఒప్పుకొని అరాచకాలను సహించని అసలు సిసలైన ఎర్ర సూర్యుడు సీతారాం ఏచూరి. భావితరాల్లో స్ఫూర్తి నింపే ఆ అరుణతార లైఫ్ స్టోరీని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏచూరి సర్వేశ్వర సోమయాజీ, ఏచూరి కల్పకం దంపతులకు పంతొమ్మిది వందల యాభై రెండు ఆగస్టు పన్నెండున జన్మించారు ఏచూరి సీతారాం. ఒకప్పటి మద్రాసులో స్థిరపడిన తెలుగు కుటుంబం వీరిది. సీతారాంకు చిన్నతనం నుంచే వామపక్ష భావాజాలం అబ్బింది. ఎందుకంటే ఆయన తల్లి కల్పకం కూడా కమ్యూనిస్టే. ప్రముఖ సంఘ సంస్కర్త దుర్గాబాయి దేశ్ముఖ్ ఢిల్లీ ఎస్టేట్ స్కూల్లో పాఠశాల విద్య అభ్యసించారు. సిబిఎస్ఈ పరీక్షల్లో జాతీయ స్థాయిలో ఫస్ట్ ర్యాంక్ సాధించారు ఏచూరి. సెయింట్ స్టీఫెన్ కళాశాల నుంచి ఆర్థిక శాస్త్రంలో బిఏ, జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం నుంచి ఆర్థిక శాస్త్రంలో ఎంఏ పూర్తి చేశారు. ఏచూరి భార్య సీమా చిస్తీ ప్రస్తుతం న్యూస్ పోర్టల్ the వైర్కు ఎడిటర్గా సేవలందిస్తున్నారు. ఆయనకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉండగా ఒక కుమారుడు ఆశీష్ రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్తో చనిపోయారు. కుమార్తె అఖిల ప్రస్తుతం ఎడింబరో యూనివర్సిటీలో సెయింట్ ఆండ్రూస్ వర్సిటీలో ప్రొఫెసర్గా సేవలందిస్తున్నారు. సీమా చిస్తీ కంటే ముందు ఏచూరి వీణను వివాహం చేసుకున్నారు. వీణ మజుందార్ కూతురు. కొన్నేళ్ల తర్వాత వీణాతో విడాకులు తీసుకొని సీమాను పెళ్లి చేసుకున్నారు. విద్యార్థి దశ నుంచే ఏచూరి సీతారాం పోరాటాలు మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాలో చేరి విద్యార్థి నాయకుడిగా ఎదిగారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ సభ్యత్వం తీసుకున్నారు. అదే ఏడాది ఇందిరాగాంధీ ప్రభుత్వం పెట్టిన ఎమర్జెన్సీలో అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్లారు.
ఎమర్జెన్సీ ఎత్తివేసిన తర్వాత జేఎన్యూ విద్యార్థి నాయకుడిగా సీతారాం ఏచూరి మూడు సార్లు ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అఖిల భారత ఎస్ఎఫ్ఐ సంయుక్త కార్యదర్శిగా, ఆ తర్వాత అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. అలా అంచెలంచెలుగా ఎదిగి సిపిఎం ప్రధాన కార్యదర్శి అయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో భారత కమ్యూనిస్టు పార్టీ కేంద్ర కమిటీలో, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కేంద్ర కార్యవర్గంలో, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పొలిట్ బ్యూరోలో ఏచూరికి చోటు దక్కింది. రెండు వేల ఐదు రెండు వేల పదకొండులో పశ్చిమ బెంగాల్ నుంచి రాజ్యసభకు కూడా ఎన్నికయ్యారు. What is this Hindu Rashtra, pseudo Hinduism exposed, caste and class in Indian politics today, oil fuel deficit or cess fuel deficit వంటి పుస్తకాలు రచించారు. సరైన కమ్యూనిస్టు చట్టసభల్లో ఉంటే పరిస్థితి ఎలా ఉంటుందనేది సీతారాం ఏచూరిని ఉదాహరణగా పేర్కొని చెప్పవచ్చు. విద్యార్థి దశ నుంచి ఎంతటి వారితోనైనా భయం లేకుండా మాట్లాడేవారు. ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉన్నంతకాలం పార్లమెంట్ దృష్టికి ఎన్నో ముఖ్యమైన సమస్యలను తీసుకురావడంతో పాటు వాటిపై ప్రశ్నలు సంధించిన సభ్యునిగా మంచి గుర్తింపు పొందారు. రెండు వేల పదిహేను మార్చి మూడున బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చేసిన ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానానికి రాజ్యసభలో ఏచూరి సవరణలు ప్రతిపాదించారు. దీనిపై జరిగిన ఓటింగ్లో ఆయన సవరణ ప్రతిపాదన నెగ్గింది. కేవలం నాలుగోసారి మాత్రమే రాజ్యసభ చరిత్రలో ఇలా జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం కోసం కామన్ మినిమం ప్రోగ్రాం ముసాయిదాను రూపొందించడంలో మాజీ కేంద్ర మంత్రి చిదంబరంతో పాటు ఏచూరి కీలకంగా వ్యవహరించారు. Sitaram Yechury Jawaharlal Nehru university student union అధ్యక్షుడిగా ఉన్న కాలంలో అప్పటి భారత ప్రధాని ఇందిరాగాంధీ అదే యూనివర్సిటీకి ఛాన్సలర్గా ఉండేవారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఎమర్జెన్సీ ఎత్తివేసిన తర్వాత జరిగిన ఎన్నికల్లో ఇందిరాగాంధీ ఓడిపోయాక కూడా జేఎన్యూ ఛాన్సలర్గా కొనసాగడాన్ని జేఎన్యూఎస్యు అధ్యక్షుడిగా ఉన్న సీతారాం ఏచూరి తీవ్రంగా వ్యతిరేకించారు. భారతదేశ రాజకీయ చరిత్రలో ఇందిరాగాంధీకి ప్రత్యేక స్థానం ఉంది. ఇండియాలోనే కాదు, ప్రపంచంలోనే మోస్ట్ పవర్ఫుల్ ఉమెన్గా ఎదిగారు ఇందిరాగాంధీ. అలాంటి వ్యక్తి ఇంటి ముందు ధర్నా చేసి ఆమె జేఎన్యూ ఛాన్సలర్గా తప్పుకోవాలని డిమాండ్ చేశారు ఏచూరి. వందలాది మంది విద్యార్థులతో కలిసి నిరసనకు దిగారు. తన ఇంటి ముందు ధర్నాకు దిగిన జేఎన్యూ విద్యార్థులతో ఇందిరాగాంధీ స్వయంగా వచ్చి మాట్లాడారు. ఆ సమయంలో జేఎన్యూ ఛాన్సలర్గా కొనసాగేందుకు ఇందిరాగాంధీ ఎందుకు అనర్హురాలో, ఆమె ఎందుకు ఆ పదవికి రాజీనామా చేయాలో వివరిస్తూ ఒక మెమొరాండంను ఇందిరాగాంధీకి చదివి వినిపించారు సీతారాం ఏచూరి. ఒక మాజీ ప్రధాని, most powerful women Jawaharlal Nehru కూతురి ముందు నిల్చొని ఆమెకు వ్యతిరేకంగా ఒక మెమోరాండంను ఏమాత్రం భయపడకుండా, కాస్త కూడా జంకకుండా చదివి వినిపించిన ఏచూరి ధైర్యానికి, ఆయన తెగువకు అక్కడున్న విద్యార్థులు సైతం ఆశ్చర్యపోయారు. అది జరిగిన కొద్ది రోజులకే ఇందిరాగాంధీ జేఎన్యూ ఛాన్సలర్ పదవికి రాజీనామా చేశారు.
బతికినంతకాలం ప్రజల పక్షం వహించిన ఏచూరి చావు తర్వాత కూడా ఈ దేశ ప్రజలకే ఉపయోగపడనున్నారు. వందల ఎకరాల్లో సమాధి కాకుండా ఒక మెడికల్ కాలేజీ ల్యాబ్లో వైద్య విద్యార్థుల కోసం ఉపయోగపడే రీసెర్చ్ మెటీరియల్గా మారనున్నారు సీతారాం ఏచూరి. అంత్యక్రియలు చేయకుండా ఆయన చివరి కోరికగా తన పార్థివ దేహాన్ని వైద్య విద్యార్థుల పరిశోధనలకు ఉపయోగపడేలా ఎయిమ్స్ మెడికల్ కాలేజీకి ఆయన కుటుంబ సభ్యులు అప్పగించనున్నారు. డెబ్బై రెండేళ్ల వయసులో న్యూమోనియాతో బాధపడుతూ ఢిల్లీ ఎయిమ్స్లో తుదిశ్వాస విడిచారు. ఇలా జీవితం మొత్తం ప్రజలకు అంకితమిచ్చి తనువు చాలించిన తర్వాత కూడా ప్రజలకే ఉపయోగపడుతున్న ఏచూరి ఇందుకే మనకు స్ఫూర్తి. మరి.